This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్ చూద్దాం. కేసీఆర్ను కలిసిన ఎమ్మెల్సీ కవిత ఐదున్నర నెలల తర్వాత భేటీ. బీజేపీకి తెలంగాణ కాంగ్రెస్ బి టీం. రేవంత్ సర్కార్‌పై జగదీష్‌రెడ్డి హాట్‌కామెంట్స్. పాలమూరులో డెబ్బై ఐదు ఇండ్లు కూల్చివేత, జేసీబీలతో ధ్వంసం చేసిన మున్సిపల్ అధికారులు. గుజరాత్ వర్షాల నేపథ్యంలో కేంద్రం కీలక నిర్ణయం. ఇంట్రా సర్కిల్ రోమింగ్ సదుపాయం యాక్టివేట్. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మాజీ సీఎం కేసీఆర్ని కలిశారు. ఆమె ఇంటి నుంచి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు కారులో చేరుకున్నారు. బెయిల్పై విడుదలైన తర్వాత తొలిసారిగా కవిత తన తండ్రిని కలిశారు. సుమారు ఐదున్నర నెలల తర్వాత తండ్రి కేసీఆర్తో భేటీ అయ్యారు. నిన్న హైదరాబాద్ చేరుకున్న కవిత కుమార్తెతో కేసీఆర్ ఫోన్లో మాట్లాడారు. ఈరోజు భోజనానికి రమ్మని కవితను ఆహ్వానించారు. ఢిల్లీ మద్యం పాలసీ స్కామ్లో అరెస్ట్ అయి ఐదున్నర నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవితకు ఈ నెల ఇరవై ఏడున బెయిల్ లభించింది. రేవంత్ సర్కార్‌పై బీఆర్ఎస్ నేత జగదీష్‌రెడ్డి పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో రేవంత్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మోడీకి బీ టీమ్గా పనిచేస్తుందని ఆయన అన్నారు. మోడీ దగ్గర రేవంత్కున్న ప్రాధాన్యత కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా లేదని తెలిపారు. విలీనం అంటూ జరిగితే పీసీసీ సహా తెలంగాణ కాంగ్రెస్ బీజేపీలో విలీనం అవుతుందని విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ శాసనమండలి సభ్యురాలు కవిత గారి బెయిల్ విషయంలో కొంతమంది చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. బెయిల్ రావడం అనేది, బెయిల్ తీసుకోవడం అనేది ఆమె హక్కు. ఆ బెయిల్ పైన కొంతమంది బాధ్యతల్లో ఉన్న వాళ్ళు కూడా సోయి లేకుండా మాట్లాడుతున్నారు. ఒకవైపు బీజేపీ నుంచి కావచ్చు, ఇంకోవైపు కాంగ్రెస్ నుంచి కావచ్చు. కోర్టును తప్పుపట్టే పద్ధతుల్లో, సుప్రీంకోర్టునే తప్పుపట్టే పద్ధతుల్లో వాళ్ళ తెలివి తక్కువతనాన్ని, వాళ్ళ మూర్ఖత్వాన్ని బయట పెట్టుకుంటున్నారు.
వాస్తవానికి ఈ కేసు విషయంలో మేము మొదటి నుంచి కూడా చెప్పినాం, ఇది ఇంత నిరాధారమైన కేసు, అసలు అక్కడ ఎక్కడ ఎటువంటి నేరమే జరగలేదు, తప్పే జరగలేదు. కేవలం ఒక బీజేపీ ఎంపీ చేసిన ఆరోపణలు తీసుకొని సిబిఐ ఈడీలు ఓ చెత్త కేసు నమోదు చేసినాయి. బహుశా నాకు తెలిసి చరిత్రలో ఈడీ సిబిఐలు చేసిన పరమ చెత్త కేసుల్లో ఇది ఒకటి అయి ఉంటుంది, లేదా ఇది నెంబర్ వన్ అయి ఉంటుంది ఈ కేసు. ఎక్కడ ఏ చిన్న ఆధారం లేకుండా, ఎక్కడ ఒక రూపాయి మాది నష్టం జరిగింది అని ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా, మా డబ్బులు ఏదో బ్యాంకుల నుంచి ఎవరో తీసుకుంటారని ఇంకోరు చెప్పకుండా, లేదా ఎటువంటి నగదు దొరకకుండా, ఈ పలానా బ్యాంక్ నుంచి పలానా బ్యాంక్కి ఏదైనా అక్రమంగా ట్రాన్స్ఫర్ అయిందనే ఒక ఆధారం లేకుండా, ఏది లేకుండా మూపబడ్డ కేసు. కేవలం పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో ఇక్కడ కేసీఆర్ గారిని, అక్కడ కేజ్రీవాల్ గారిని ఇబ్బంది పెట్టడం కొరకు మోడీ అండ్ కో.
పాలమూరులో మున్సిపల్ అధికారుల గతంలో కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన పట్టా భూముల్లో కట్టుకున్న ఇళ్లను కూల్చివేశారు. తెల్లవారుజామున బుల్డోజర్లతో ఆదర్శ నగర్లోని ఇళ్లపై ఎలాంటి నోటీసు లేకుండా కూల్చేశారు. ఇంట్లో సామాగ్రిని, పిల్లలను బయట పెట్టుకుని నిద్రాహారాలు మాని రాత్రి నుంచి జాగరణలు చేస్తున్నారు బాధితులు. దీంతో పట్టణంలో పేదల కూల్ పేదల ఇల్లులు కూల్చివేయడం చర్చనీయాంశంగా మారింది.
అమ్మా ఇంక ఉండండి అమ్మా, ఇంకేం చేస్తాం.
మొన్ననేమైనా శనివారం.
ఏమైందో చెప్పమ్మా.
తెలియదండి, నేను హాస్పిటల్లో ఉన్న నొప్పులలో ఎదుర్కొచ్చిన చిన్నుకులకు వందనే పోయినా నేను హాస్పిటల్. కానీ రాడు తీస్తామంటే చెకప్ పోయింది, రాలేదు అనుకుంటుంది.
సార్, మేము ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో. పేదోళ్ళం సార్, మేము ఇల్లు కట్టుకున్నాం, కట్టుకున్నంత కూలిపోయింది సార్. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఇడవలేదు సార్. కరెంటు బిల్లు వచ్చింది, నల్ల తీసుకున్నాం, కలెక్షన్ తీసుకున్నాము, పిల్లలం పిల్లలం అందరం ఉన్నాం సార్. దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం. ఒకసారి గుడిసె వేసుకుంటే కూలిపోయిండ్రు, పోనీలేని మళ్ళీ ఇప్పుడు చిన్నదో కొన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయిండ్రు సార్.
అంటే మీకు గవర్నమెంట్ నుంచి పట్టా కానీ ఏం ప- ఏం
చేసుకొని ఉంది సార్, పట్టా ఉంది సార్, కరెంటు బిల్లు ఉంది, కరెంటు బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ మాకు.
ఆ, ఆ.
అన్ని ఉన్నాగా కూడా కాళ్ళు మొక్కుంటే కూలిపోయింది సార్.
ఎక్కడ పోదాం సార్ మేము? కన్నా అప్పులు చేసుకుని తెచ్చుకొని కట్టుకున్నాం సార్.
ఇంతకుముందు ఒకసారి కూలిపోయింది సార్. ఈ ప్రభుత్వం మా రేవంత్ సార్ వచ్చి మాకు అన్ని ఇండ్లు అన్ని పట్టలు మొత్తం అవి ఇవి అన్ని ఇస్తాము మొత్తం అన్నారు
ఏం కూలిపోమంటేనే కట్టుకొని కట్టుకున్నాం సార్. పేదోళ్ళం మరి ఎక్కడ పోదాం సార్?
సార్ అని ఉంటే అన్ని కూల్పిస్తా ఉన్నాడు
ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఇవన్నీ కూలిపోయింది సార్.
రేవంత్ సార్.
ఎన్ని ఇళ్ళు కూలగొట్టారు ఇక్కడ?
మొత్తం డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు, డెబ్బై ఎనభై ఇండ్లు కూలగొట్టిండ్రు సార్.
డెబ్బై ఎనభై ఇళ్ళు. ఆ.
నేను వాటర్ బోర్డులో పనిచేస్తా సార్.
అన్నీ ఉన్నాయి సార్. మేము నల్ల కలెక్షన్ తీసుకున్నాం సార్, కరెంటు బిల్లు ఉంది సార్,
నేను వాటర్ వాటర్ ఇస్తా సార్. నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా సార్.
ఏ
అన్ని ఉన్నాక కూడా
నాకు
మున్సిపాలిటీలోనా?
కూలిపోయిండ్రు. కాళ్ళు మొక్కుతుంటే కూడా ఏం లేదు సార్.
లేదు సార్, ఆవు సార్,
ఆ.
పొద్దుగాల
హెచ్ఎండబ్ల్యూ ఎస్ఎస్బిలో చేసుకుంటా సార్. అదే మన హైదరాబాద్ రూలింగ్ లో వాటర్ ఇస్తా, నా భార్యని ఈడ పెడతా.
ఆ.
నేను అప్పుడప్పుడు పోయేస్తా సార్. నేను మా భార్యని ప్రాణం బాగాలేకపోతే హైదరాబాద్ పోయినాము. రాత్రి రాత్రి రెండు గంటలకు వచ్చి కూలిపోయింది సార్. నా బైక్ నా బైక్ కూలిపోయినరు.
నైట్ నైట్ వచ్చి కూలిపోయారు సార్.
నా ఇవన్నీ నా మంచాలు, నా సామాను, నా సిలిండరు, నా అవన్నీ నాశనమైంది సార్.
బండ్లు ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి, చెంబులు ఉన్నాయి, సామాను జరుగు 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 ఇవన్నీ ఇవన్నీ బియ్యం ఉన్నాయి, సిలిండర్లు అన్ని కూలిపేసిపోయారు సార్.
మాకేం లేదు సార్. మా చెక్ చేసుకోమని సార్. మాకేమి ఆధారం లేదు.
అన్ని అధ్వానంగా కూలిపేసారు.
వీడికి రెండు సార్లు సార్, రెండు సార్ల నుంచి ఇటే పోలీస్ స్టేషన్ లో కూడా మా పేరు రాపించారు సార్.
రాత్రిలో వచ్చి కూలిపోయారు సార్. మిడ్ నైట్ మిడ్ నైట్ లో వచ్చారు
అప్పుడు
ఉమ్.
కూలిపోయారు సార్.
అప్పుడు కూడా రెండోసారి ఎంక్వైరీ, మూడు సార్లు ఎంక్వైరీ చేసారు సార్.
ఉమ్.
పోలీస్ స్టేషన్ కూడా అమ్మ ఈడి వరకే కట్టుకుని ఇంతవరకు ఉండని చెప్పిండ్రు.
ఇంతవరకే కట్టుకోండి, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా కట్టుకోదంటే ఉన్నంతలే కట్టుకొని ఉన్నాం సార్. ఓసారి కూలిపోయారు గుడిసె ఉన్నప్పుడు,
ఎన్ని గజాలు ఇచ్చారు మీకు?
మాకు సార్ అరవై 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 ఐదు అరవై గజాలు ఇచ్చింది సార్.
అరవై గజాలు ఇచ్చారు.
అరవై గజాలు సార్. మాకు అరవై గజాలు ఇచ్చింది సార్ అప్పట్లో. అదే కట్టుకున్నాం సార్. మాకు ఏం లేవు సార్, రెండు మూడు లేవు, ఏం లేవు సార్.
ఓసారి గుడిసె కూలిపోయింది సార్. గుడిసె కూలిపోయినాక మళ్ళా ఏడు వరకు కట్టుకోండి అమ్మా ఏం కాదంటే ఉన్న అరవై గజాల కాడి కట్టుకున్నాము, నల్ల కలెక్షన్ తీసుకున్నాము, కరెంటు బిల్లు ఉంది, అన్ని ఉన్నాయి. రాత్రి రాత్రి చెప్పకుండా వచ్చి కులుపుతూనే ఉండ్రు సార్. కాళ్ళ ఏళ్ళ మొక్కుతుంటే కూడా ఏడుస్తలేరు సార్, అట్లే కొలుపుతుండ్రు. పానాలు బాగాలేక పానాలు బాగుండి బాగాలేక కట్టుకున్నాం సార్. కన్న కుప్పల
మొత్తం బైక్ సార్, నాకు అరవై డెబ్బై వేల బైక్ నాశనమైంది సార్. మొత్తం బుక్ అయింది బైక్ అక్కడ మొత్తం మళ్ళీపోయి ఉన్నది బైక్ వలిపోయింది.
బైక్ బైక్ మొత్తం బైక్ ఉన్నాక కూడా అట్లే వీకి పీకేసింది సార్.
లోపల నా వంట సామాన్లు ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి.
గుజరాత్లో భారీ వర్షాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇంట్రా సర్కిల్ రోమింగ్ సదుపాయాన్ని యాక్టివేట్ చేసింది. దీని ద్వారా రాష్ట్రంలోని మొబైల్ యూజర్లు తమ ప్రొవైడర్తో సంబంధం లేకుండా అందుబాటులో ఉన్న నెట్వర్క్ని ఉపయోగించుకోవచ్చు. ఆటోమేటిక్ కనెక్షన్ ద్వారా ఎయిర్టెల్, జియో, విఐ, బిఎస్ఎన్ఎల్తో బెస్ట్ నెట్వర్క్కి కనెక్ట్ అవుతుంది. రేపు రాత్రి పన్నెండు గంటల వరకు ఇది అందుబాటులో ఉండనుంది. హైడ్రా హైదరాబాదులో కాకుండా మండల కేంద్రంలో కూడా విస్తరించాలని ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు బెల్లంపల్లి సురేష్ మాదిగ అన్నారు. చెరువులు, నాలాలు కబ్జా చేస్తున్న భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆక్రమణలను అడ్డుకట్ట వేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఆక్రమణలపై అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హైడ్రాను హైదరాబాదులో ఇంప్లిమెంట్ చేస్తూ ఎవరైతే భూ కబ్జాదారులు అక్రమంగా చెరువులను, నాలాలను కబ్జా చేసి ఇష్ట రీతిలో కాలేజీలు, హాస్టళ్ళు, ఫామ్ హౌజులు కట్టుకుంటే వారిని ఉపేక్షించకుండా revanth reddy ప్రభుత్వం సమూలంగా వాటిని డిస్మెంటల్ చేస్తూ చెరువులను స్వాధీనం చేసుకుంటుంది. అదేవిధంగా అన్ని మండలాల్లో మహాదేవపూర్ మండలంలో కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఇక్కడ మహాదేవపూర్ మండలంలో గతంలో కూడా పలుమార్లు అధికార దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా, ప్రజావాణిలో ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు పట్టించుకోకపోవడం సిగ్గుచేటు. అధికారుల దృష్టికి మహాదేవపురం మండలంలో చెరువు నాళాలు కబ్జా అవుతున్నాయని, చెరువు యొక్క నాళీలు మొత్తం కబ్జా చేస్తున్నారని చెప్పి పలుమార్లు అధికారుల దృష్టికి ఎన్నోసార్లు తీసుకుపోయినాం. ఇప్పటి వరకు స్పందన లేదు. మండల కేంద్రాలు కూడా హైడ్రాను ఇంప్లిమెంట్ చేసి ఎక్కడైతే నాలాలు కబ్జా అవుతాయో, చెరువులు కబ్జా అవుతాయో వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ యొక్క ఆ ప్రభుత్వం ఈ చెరువులను కాపాడవలసిందిగా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో డిమాండ్.
చిత్తూరు జిల్లా కుప్పం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారక వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్జీదారులు ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకొని తమ సమస్యలను జిల్లా కలెక్టర్కు విన్నవించుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సమస్యలను పరిష్కరించేందుకే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. ఆహారంలో నాణ్యత లోపాలు కనిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి కొలుసు పార్థసారథి హెచ్చరించారు. నూజివీడు ట్రిపుల్ IT ఘటనపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను ఆయన పరామర్శించారు.
చదువుకున్న విద్యార్థులు అనేక ఉన్నత స్థానాలకు వెళ్ళి పెద్ద స్థాయిలో సెటిల్ అయ్యారు. మరి ఇక్కడ పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం చూస్తూ ఉంటే అది గత చరిత్రగా మిగిలిపోతుందేమనే భయం కనపడతా ఉంది. ఇక్కడ పరిస్థితులు చూస్తే చాలా వరకు ప్రభుత్వం యొక్క ఇంటర్వెన్షన్ అవసరం ఉన్నట్టు కనపడతా ఉంది. ప్రత్యేకంగా మెస్ విషయంలో ఆ మెస్ కండిషన్స్ ని మార్చి హైజీనిక్ కండిషన్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మెనూకు సంబంధించి కానీ లేదా ఫుడ్ క్వాలిటీ గురించి కానివ్వండి, దీని మీద ఒక ప్రత్యేకమైన నిఘా లేకపోతే ఒక సూపర్విజన్ అనేది పర్మనెంట్ గా కేవలం ఈ ఫుడ్ తర్వాత ఆ కిచెన్ డైనింగ్ హాల్స్, ఈ ఇక్కడ కండిషన్స్ అన్నింటినీ మెయింటైన్ చేస్తానికి ఒక అధికారి ఉండాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. తప్పుకోకుండా దీని మీద, ఎందుకంటే ఇప్పటికే నాకు నారా లోకేష్ బాబు గారు ఈ త్రిబుల్ ఐటీలో పొద్దున ప్రెస్లో కనపడంగానే ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వెంటనే అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆయన నాకు చెప్పారు. వెంటనే బయలుదేరి కేబినెట్ మీటింగ్ అవగానే బయలుదేరి ఇక్కడ రావడం జరిగింది. మరి స్టూడెంట్స్ అందరూ కూడా వారి వారి సమస్యలు ఏమిటి, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వారికి అర్థమైనంత వరకు వాళ్ళు చెప్పారు. తప్పకుండా అధికారులతో కూడా ఇప్పుడు మాట్లాడతాను నేను. ఈ క్యాటరర్స్ విషయంలో ఏం చేయాలి, వాళ్ళ కాంట్రాక్ట్ కండిషన్స్ ఏమిటి, ఈ కిచెన్ అదేవిధంగా డైనింగ్ హాల్స్ మెయింటెనెన్స్కి ఎటువంటి చర్యలు తీసుకోవాలి, వీటి మీద తప్పకుండా అధికారులతో చర్యలు తీసుకుంటాను, చర్చలు చర్చిస్తాను. చర్చించి ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి ఇంటర్ఫరెన్స్ కావాలో కూడా అడిగి తెలుసుకుని ప్రభుత్వం తరపు నుంచి అది కూడా చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు అనేక ఉన్నత స్థానాలకు వెళ్ళి
గణేష్ ఉత్సవాల నేపథ్యంలో తెలంగాణ పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాచకొండ కమిషనరేట్ పరిధిలో పలుచోట్ల తనిఖీలు నిర్వహించారు. జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేపట్టారు. Bus station, shopping malls, metro స్టేషన్లలో క్షుణ్ణంగా పరిశీలించారు పోలీసులు. గణేష్ ఉత్సవాల నేపథ్యంలో తెలంగాణ పోలీసులు ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో రాచకొండ కమిషనరేట్ పరిధిలో పలుచోట్ల తనిఖీలు నిర్వహించారు. జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్లతో తనిఖీలు చేపట్టారు. Bus station, shopping malls, metro స్టేషన్లలో క్షుణ్ణంగా పరిశీలించారు పోలీసులు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.